వికాస్ కత్తి తీసుకుని వేదవతి ఇంటికి వస్తాడు. రోజు అవని అక్షయ ఇద్దరు కూడా చేతిలో చచ్చారే అని చెప్పి వికాస్ మనసులో అనుకుని మెల్లగా ఎవరూ చూడకుండా ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాడు. గతంలో అవని అక్షయ్ ఉండే రూమ్ ఏంటో తెలుసుకున్నాను కాబట్టే టైం వేస్ట్ అవ్వకుండా డైరెక్ట్గా అవని అక్షయ్ రూమ్కి వెళ్ళి వాళ్ళిద్దరిని వేసేసేయాలని చెప్పి వికాస్ మనసులో అనుకుని మెల్లగా ఎవరూ చూడకుండా చాటుగా ఇంట్లోకి ఎంటర్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే శౌర్య ఇక నుంచి అక్షయ ఇంట్లో ఉండదు కాబట్టి రోజు నుంచి అక్షయ రూమ్ని సొంతం చేసుకోవాలనుకుంటున్నానని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒసే అక్షయ, నీ మొహానికి పట్టుపరుపులు అవసరమానే సుజాత ఇంటికి వెళ్ళావు కదా, ఏ నేల మీదో చాప మీదో పడుకుంటావులే నువ్వు, ఇక నుంచి నీ రూము సొంతం అని చెప్పి శౌర్య మనసులో అనుకుని ఆ రూమ్లో పడుకోబోతూ ఉంటుంది. అప్పుడే చింటూ వచ్చి, హే శౌర్య నువ్వేంటి ఎక్కడున్నావు, ఇది అక్షయ రూమ్ కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అక్షయ్ ఇక్కడ లేదు కదా, అందుకే రూమ్ని సొంతం చేసుకుంటున్నాను రోజు నుంచి అని శౌర్య చెప్తూ ఉంటుంది. కానీ దాన్ని చేసుకోవడం తప్పు శౌర్య అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. అబ్బా నీ సోదు నువ్వు ఆపుతావా, నిద్ర వస్తుంది, మర్యాదగా నువ్వు బయటికి వెళ్ళు అని చెప్పి శౌర్య చింటూని రూమ్లో నుంచి బయటికి పంపించేసి డోర్ లాక్ చేసుకుంటుంది. అమ్మయ్య రోజు నుంచి ఇది రూమ్గా భావిస్తూ హ్యాపీగా పడుకోవచ్చు అని శౌర్య మనసులో అనుకుని నిండా ముసుగు కప్పుకుని పడుకుంటుంది. ఇక మరోవైపు వికాస్ మెల్లగా అక్షయ్ రూమ్లోకి వస్తాడు. ముసుగు కప్పుకుని పడుకున్న శౌర్యను చూసి అక్షయ్ అనుకుని కత్తి తీసుకుని, ఒసే అక్షయ ఇప్పుడే నీ ప్రాణాలు పోతున్నాయే అని మనసులో అనుకుని కత్తిని తీసి గట్టిగా పొడవబోతూ ఉండగా ఆ అని శౌర్య గట్టిగా అరుస్తుంది. కృష్ణ, నిహారిక తొందరగా రండి అని చెప్పి శౌర్య గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక వికాస్ కూడా శౌర్యను చూసి శౌర్య అరవకు అందరూ వచ్చేస్తారని చెప్పి శౌర్య నోటిని మూస్తూ ఉంటాడు. ఈలోగా నిహారిక కృష్ణబాబు పరిగెత్తుకుంటూ రూమ్లోకి వస్తారు. ప్లీజ్ వికాస్ కూతుర్ని చంపొద్దు అని కృష్ణబాబు నిహారిక అంటూ ఉంటారు. శౌర్యను చంపడం ఏంటి, మీకు పిచ్చి పట్టిందా ఏంటి, ఇది అక్షయ్ రూమ్ కదా, అక్షయ్ను అవనిని చంపడానికి వచ్చానని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. అక్షయను అవని పిన్నిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశాం, వాళ్ళు సుజాత వాళ్ళ ఇంట్లో ఉంటున్నారని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. కృష్ణ అదృష్టం బాగుంది, రోజు ఈ వికాస్ చేతుల్లో చనిపోయేవాడిని, ఫ్లవర్ వాజ్ సౌండ్ వచ్చేసరికి ఏంటా అని లేచాను, లేకపోతే చచ్చిపోయేదాన్ని అని చెప్పి శౌర్య కృష్ణకు చెప్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి కూడా పరిగెత్తుకుంటూ రూమ్లోకి వచ్చి ఏంటా సౌండ్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మా అది అది ఫ్లవర్ వాజ్ పడిపోయింది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక వేదవతిని చూసి వికాస్ చాటుగా దాక్కుంటాడు. ఏమైందోనని చాలా కంగారు పడ్డాను, అయినా అర్ధరాత్రి ఈ ముచ్చట్లేంటి, పడుకోండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. అవును ఇది అక్షయ్ రూమ్ కదా, మీరున్నారేంటి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అక్షయ్ ఇంట్లో లేదు కదా, రూమ్లో ఉందామనుకుంటున్నాను గ్రాని అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. సరే త్వరగా పడుకోండి అని చెప్పి వేదవతి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వికాస్ అమ్మ వెళ్ళిపోయింది బయటికి రా అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక వికాస్ బయటికి వస్తాడు. నువ్వు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఎవరూ చూడకముందే అని నిహారిక చెప్పడంతో సరే నిహారిక అని చెప్పి వికాస్ ఎవరూ చూడకుండా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు శ్రీకర్ ఆఫీసులో స్పృహ కోల్పోతాడు. అప్పుడే ఆఫీస్ బాయ్ శ్రీకర్ని చూసి సార్ సార్ లేవండి సార్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. సార్ స్పృహ కోల్పోయారు, వారు ఫ్యామిలీ మెంబర్స్కి ఫోన్ చేద్దాం అని చెప్పి అతను మనసులో అనుకుని శ్రీకర్ ఫోన్ తీసుకుని కాంటాక్ట్స్ చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సత్య అవని దగ్గరికి వెళ్ళి అవనితో రోజు ఎలాగైనా సరే మనసులో ఉన్న ప్రేమను చెప్పాలి. మనసులో ఉన్న ప్రేమను అవనికి చెప్పిన తర్వాత గురించి అవని పాజిటివ్గా ఆలోచించేలా చూడు దేవుడు అని చెప్పి సత్య మనసులో అనుకుని అవని అటు తిరిగి కూర్చుని ఉంటే వెనక నుంచి అవని పైన చేయి వేయబోతూ ఉంటాడు. ఇక అప్పుడే అవని ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అవని ఫోన్ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సత్య ఎవరు అవని అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బావ ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఏదో రాంగ్ డైల్ అయి ఉంటుంది అని సత్య చెప్తూ ఉంటాడు. రాంగ్ డైల్ ఎందుకు చేస్తాడు అని చెప్పి అవని అంటుంది. ఏది ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి సత్య అవని ఫోన్ తీసుకుని శ్రీకర్ నెంబర్ని కట్ చేస్తాడు. ఇదేంటి కట్ చేయిందా కట్ చేశారా అని చెప్పి ఆఫీస్ బాయ్ మనసులో అనుకుని మళ్ళొకసారి ట్రై చేద్దాం అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. అదేంటి సత్య ఫోన్ అలా కట్ చేసావు అని అవని అడుగుతూ ఉంటుంది. రాంగ్ డైల్ అయి ఉంటుందని చెప్పాను కదా అవని అని సత్య అంటూ ఉంటారు. రాంగ్ డైల్ అయితే కనుక మళ్ళీ చేయడు, కావాలని చేస్తుంటే మళ్ళీ చేస్తాడు కదా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సరే ఏంటో చెప్పు, ఎందుకు వచ్చావు ఇప్పుడు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు సత్య అని అవని అడుగుతూ ఉంటుంది. చెప్పిన తర్వాత నువ్వు దాన్ని పాజిటివ్గా ఆలోచించు కానీ నెగిటివ్గా తీసుకోకు అని చెప్పి సత్య చెప్తూ ఉంటే అదేంటో చెప్పు ముందు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇక సత్య టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే మళ్ళీ అవని ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇది ఫోన్ ఇలా ఇవ్వు, మళ్ళీ శ్రీకర్ బావే ఫోన్ చేస్తున్నాడు, రాంగ్ డైల్ కాదు కావాలని చేస్తున్నాడు, ఏదో మాట్లాడాలనుకుంటా అని అవని మనసులో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. శ్రీకర్ గారి ఆఫీస్ నుంచి ఆఫీస్ బాయ్ని చేస్తున్నాను మేడం, సార్కి బాగా ఫీవర్ వచ్చింది, ట్యాబ్లెట్స్ తీసుకొచ్చే లోపలే స్పృహ కోల్పోయారు, కాంటాక్ట్స్ చూస్తుంటే ఫస్ట్ నెంబర్ మీదే ఉంది, అందుకే మీకు కాల్ చేశానని ఆఫీస్ బాయ్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడే బయలుదేరతాను, వచ్చే వరకు సార్ని జాగ్రత్తగా చూసుకోనవని చెప్తూ ఉంటుంది. సరే అని చెప్పి ఆఫీస్ బాయ్ ఫోన్ కట్ చేస్తాడు. శ్రీకర్ బాబుకు జ్వరం వచ్చిందంట, స్పృహలో లేడంట, ఇప్పుడే అర్జెంటుగా వెళ్ళాలి సత్య అని అవని చెప్తూ ఉంటుంది. ఈ టైంలోనా? అయినా నీకు శ్రీకర్కి అన్ని గొడవలు జరిగాయి కదా, ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళటం అవసరమా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే సరిపోతుంది కదా అవని అని సత్య అంటూ ఉంటాడు. సత్య పిచ్చిగా మాట్లాడుకో, అక్కడ ఉంది భర్త, భర్త ఆరోగ్య పరిస్థితి బాగుండకపోతే ఎలా ఇక్కడ ప్రశాంతంగా కూర్చోగలను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. వస్తాను అవని అని సత్య అంటూ ఉంటే సమయంలో నువ్వు రావటం కరెక్ట్ కాదు, వెళ్తాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా ప్రభావతి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. చూసావు సత్య, నీ మనసులో ఉన్న ప్రేమని అవనికి చెప్పాలనుకున్నావు, కానీ అవని మనసు నిండా కూడా తన భర్త శ్రీకర్ ఉన్నాడు, వాళ్ళిద్దరిని ఎవరు కూడా విడదీయలేవరు అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటే ఇక సత్య ఆలోచిస్తూ ఉంటాడు. అవని టెన్షన్ పడుతూ ఆటోలో శ్రీకర్ ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. అన్న త్వరగా పోనివ్వన్నా అని చెప్పి ఆటో డ్రైవర్కి చెప్తూ ఉంటుంది. ఇక అవని ఆటోలో వెళ్తూ ఉంటే సడన్గా ఒక కారు వచ్చి అవని వెళ్తున్న ఆటో అడ్డుగా పెడతారు. ఇక ఆటో డ్రైవర్ ఆటో దిగి ఏయ్ అడ్డు తీవయ్యా కారు అని చెప్పి అంటూ ఉంటాడు. అర్జెంటుగా కారు అడ్డు తీయండి అని చెప్పి అవని కూడా ఆటో దిగి కార్ డ్రైవర్కి చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో వెనుక నుంచి వికాస్ వచ్చి అవని నోటిని మూసేసి ఎలాంటి సౌండ్ లేకుండా అవనిని తీసుకుని వెళ్ళిపోతాడు. ఈలోగా ఆటో డ్రైవర్ వెనక్కి తిరిగి మేడం ఎక్కండి అని చెప్పి అనేసరికి అక్కడ అవని కనిపించదు. ఇక ఆటో డ్రైవర్ మేడం ఎక్కడికి వెళ్ళుంటారని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవనిని తీసుకెళ్లి వికాస్ ఒక రూమ్లో పడేస్తాడు. అవని వికాస్ని చూడగానే నువ్వా వికాస్ అని చెప్పి అవని అడుగుతూ ఉంటే నిన్ను చంపడం కోసమే జైలు నుంచి తప్పించుకుని వచ్చాను అవని అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ వికాస్ వదిలిపెట్టు, అక్కడ బావ జ్వరంతో బాధపడుతున్నాడు, హాస్పిటల్కి తీసుకెళ్లాలని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. పంపిస్తాను అవని, నీ బావ దగ్గరికి కాదు పైలోకాలకు పంపిస్తానని చెప్పి వికాస్ అవనిని కత్తి తీసుకుని పొడవబోతూ ఉంటాడు. వద్దు వికాస్ వద్దు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. రోజు నిన్ను ఎవరూ కాపాడలేవరు అవని అని చెప్పి వికాస్ అవనిని పొడవబోతూ ఉంటే అవని దగ్గరలో పెద్ద కర్ర ఉంటే కర్ర తీసుకుని వికాస్ని కొడుతూ ఉంటుంది. వికాస్ని కాసేపు అవని కొట్టిన తర్వాత అవని చేతిలో ఉన్న కర్ర పడిపోతుంది. ఇక అప్పుడు వికాస్ కత్తిని తీసుకుని అవని ఇక దొరికిపోయావు నువ్వు, ఇక నిన్ను ఆ దేవుడు కూడా వచ్చి కాపాడలేవుడు అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ వికాస్ వదులు అని అవని అంటూ ఉంటుంది. ఇంకా అవని అలా వికాస్ని బతిమలాడుతూ ఉంటే లేదు అవని నిన్ను వదలనని చెప్పి వికాస్ కత్తి తీసుకుని అవని పొట్టలో పొడవబోతూ ఉంటే అవని చెవులు కళ్ళు గట్టిగా మూసేసుకుంటుంది. ఇక వికాస్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అవని కళ్ళు తెరిచి చూసేసరికి వికాస్ భయపడుతూ ఉంటాడు. వికాస్ దేన్ని చూసి భయపడుతున్నాడు అని అవని పక్కకు చూసేసరికి ఎదురుగా నాగమ్మ తల్లి ఉంటుంది. నాగమ్మ తల్లిని చూసి వికాస్ ఒక్కసారి ఫారెస్ట్లో నాగమ్మ తల్లి వెంటాడటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక వికాస్ భయంతో నాగమ్మ తల్లిని చూసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. అమ్మ నాగమ్మ తల్లి కాపాడావు, ఇప్పుడు తొందరగా వెళ్ళి భర్తను కాపాడుకుంటాను అని అవని నాగమ్మ తల్లికి నమస్కారం చేసుకుని అక్కడి నుంచి టెన్షన్ పడుతూ శ్రీకర్ ఆఫీస్కి వెళ్తుంది. బావ స్పృహలో లేరు కదా అని చెప్పి ఆఫీస్ బాయ్ని అడుగుతూ ఉంటుంది. అవును మేడం అని చెప్పి ఆఫీస్ బాయ్ చెప్తూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ ఒంటిని పట్టుకుని చూస్తూ ఉంటే జ్వరం బాగా ఉంది, అర్జెంటుగా బావని హాస్పిటల్కి తీసుకెళ్లాలని చెప్పి అవని ఆఫీస్ బాయ్కి చెప్తూ ఉంటుంది. కొంచెం సాయం పడతారా ఆటో వరకు అని అవని అడుగుతూ ఉంటే సరే మేడం అని ఆఫీస్ బాయ్ అంటాడు. ఇక అవని ఆఫీస్ బాయ్ ఇద్దరు కలిసి శ్రీకర్ని ఆటోలో ఎక్కిస్తారు. కూడా రమ్మంటారా మేడం తోడుగా అని ఆఫీస్ బాయ్ అడుగుతూ ఉంటే పర్వాలేదు తీసుకెళ్తాను అని చెప్పి అవని చెప్తుంది. ఇక అవని శ్రీకర్ని ఆటోలో తన భుజాలపై పడుకోబెట్టుకుని హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.